ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. వినాశనం గురించి బాబా చెప్తున్నారు. ఎప్పుడైతే ఇప్పటి నుండి సింహాసనాధికారి అయ్యే సంస్కారం ఉంటుందో అప్పుడే విశ్వసింహాసనంపై కూర్చోగలరు. ఇక్కడ సదాకాలిక సింహాసనాధికారి అవ్వకపోతే ఇక్కడ ఎంత సమయం పూర్తిగా ఉండరో అక్కడ కూడా అంత సమయం కూర్చోలేరు. సత్యయుగంలో అన్ని సంస్కారాలు ఇప్పుడే నింపుకోవాలి. ఇప్పుడు ఇంకా కొంచెం సమయమే ఉంది, ఇంతలో ఇంకా వినాశనం అవ్వదు అని ఆలోచించకండి. వినాశనం అకస్మాత్తుగా అవుతుంది. తయారైపోయారా అని అడిగి ఏమి రాదు కదా, అన్నీ అకస్మాత్తుగా జరుగుతాయి అని బాబా అంటున్నారు. వినాశనం ఏమైనా తయారైపోయారా మీరు, నేను వస్తాను అని చెప్తుంది ఏంటో? చెప్పదు కదా, ఏదైనా అకస్మాత్తుగా జరుగుతుందని బాబా అంటున్నారు. అయితే మీరు కూడా బ్రాహ్మణులుగా ఎలా అయ్యారు? అకస్మాత్తుగా సందేశం లభించింది కదా, ప్రదర్శన చూశారు, సంబంధ సంప్రదింపులకు వచ్చారు, మారిపోయారు. ఈ తారీఖుకు బ్రాహ్మణులుగా అవుతాము అని ఆలోచించారా? అకస్మాత్తుగా అయిపోయారు కదా, కనుక పరివర్తన కూడా అకస్మాత్తుగా జరుగుతుంది. బాప్దాదా సహజ పురుషార్థం చెప్తున్నారు, సమయం అకస్మాత్తుగా రానున్నది అని. బాప్దాదా వినాశనం యొక్క సూచన ఒక గంట ముందు కూడా చెప్పరు, చెప్పరు, చెప్పరు. చెబితే నెంబర్ ఎలా తయారవుతుంది? తయారవదు కదా. ఒకవేళ అకస్మాత్తుగా జరగకపోతే అది పరీక్ష పేపర్ ఎలా అవుతుంది? పాస్ విత్ ఆనర్ యొక్క ఫైనల్ సర్టిఫికేట్ అయితే అకస్మాత్తుగానే లభిస్తుంది కదా. ఫైనల్ పేపర్ మీకు అకస్మాత్తుగా లభిస్తుంది కాబట్టి ముందు ఎలా చెప్తారు, అలా చెప్పను అంటున్నారు బాబా. ఎప్పుడైతే మనసాత్మలు ప్రకృతిని తమ ప్రధానంగా చేశారో అది కూడా తన యొక్క పని చేస్తుంది కదా. కానీ ప్రతిదీ ఆట, ఆటలో కూడా ఆట. ఆటను చూస్తూ మీ స్థితిని అలజడి చేసుకోకూడదు. పరిస్థితి మాస్టర్ సర్వశక్తివాన్ ఆత్మల యొక్క స్వాస్థితిపై ప్రభావం వేయకూడదు. సమయం యొక్క గొప్పతనము ధ్యాసలో ఉంచుకోండి. సమయం అనేది అడిగి రాదు. సమయం గురించి కొంచెము సుమారుగా తెలిస్తే బాగుంటుందని ఇప్పటికీ పిల్లలు అంటున్నారు, లేదా ఆలోచిస్తున్నారు కూడా. 10 సంవత్సరాలు ఉందా, 20 సంవత్సరాలు ఉందా అనేది తెలియాలనుకుంటున్నారు. కానీ బాప్దాదా అంటున్నారు సమయం యొక్క అంతిమ వినాశనం గురించి వదిలేయండి అని.
మీ శరీరం యొక్క వినాశనం గురించి మీకు తెలుసా? నేను పలానా తారీఖున శరీరాన్ని వదిలేస్తాను అని తెలిసిన వారు ఎవరైనా ఉన్నారా? ఎవరికైనా తెలుసా అని బాబా అడుగుతున్నారు. తెలియదు కదా, మన శరీరమే మనకి ఎప్పుడు వదిలేస్తామో తెలియదు. అలాంటప్పుడు ఈ వినాశనం ఎప్పుడు వస్తుంది, సత్యయుగం ఎప్పుడు వస్తుంది, ఇవన్నీ తారీఖు ఎలా అవుతుంది అని బాబా అడుగుతున్నారు. అచ్చా, ఓం శాంతి.